హాయ్ అండి. దేవుడికి ప్రసాదంగా కానీ, ఇంట్లో ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ వెంటనే అయిపోయే, ఈజీగా అయిపోయే ఈ రెసిపీ అయితే ఒకసారి తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఒక కొబ్బరికాయ తీసుకుని దానిపైన ఉండే బ్లాక్ లేయర్ మొత్తం ఈ విధంగా తీసేసుకుని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము వేసుకుని దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. మాడిపోతుంది, జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మా ఇంట్లో కొబ్బరి పొడి ఉంటే అది కూడా కొంచెం వేసాను. తర్వాత మీ షుగర్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకోండి, స్వీట్కి సరిపడా. అలాగే 2 స్పూన్ల మిల్క్ పౌడరు వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు దీంట్లో కొంచెం ఇలాచీ పొడి, 2 స్పూన్ల నెయ్యి వేసుకుని ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత మనం సర్వింగ్ బౌల్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవటమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి హల్వా అయితే రెడీ అయిపోతుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and comment. Thank you for watching. Bye.